దేవుని నామం బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ఆత్మీయ బిడ్డలారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, మీరందరూ చేసిన ప్రార్థన బట్టి ఈరోజు కాస్త లైవ్లో నేను కనబడడానికి వచ్చాను. ఎందుకంటే గత ఆదివారం చర్చికి వెళ్ళి వచ్చాను. ఆ టైంలో కొద్దిగా భోజనం చేద్దామని కూర్చున్నాను. చాలా విపరీతంగా హార్ట్ పెయిన్ వచ్చింది. అది రావటం వల్ల కూర్చోలేకపోయాను, నిలబడలేకపోయాను. చాలా ప్రమాదం అయిపోయింది. పాస్టర్ గారు ఇంకో బాబు కలిసి హాస్పిటల్ తీసుకుని ఎమర్జెన్సీలో జాయిన్ చేశారు. 3 రోజులంతా కూడా హాస్పిటల్లోనే చాలా కష్టమైపోయింది. స్కాన్ చేశారు, బ్లడ్ టెస్టులు చేశారు. అన్నీ చేయటం వల్ల ఆ రోజు సరిగ్గా ఏం చెప్పలేకపోయి మరుసటి దినాన్ని చెప్పారు. దేవుని బిడ్డలారా, ఓ మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు దాకా డయాలసిస్ అవుతూ ఉంది. వారానికి 2 సార్లు, నెలకి 8 సార్లు అనుకున్నా. ఫోన్లే తట్టుకుందాం అనుకుంటే హార్ట్ అటాక్ కూడా వచ్చింది. దానివల్ల మాట్లాడడానికి కానీ, నిలబడ్డానికి కానీ, చిన్న బరువు పట్టుకోవడానికి కానీ కష్టమవుతుంది. సరే ఏంటని పెద్ద డాక్టర్ గారిని కలవడం జరిగింది. ఆ మరుసటి రోజు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ గారు, కార్డియాలజిస్ట్, పేరున్న డాక్టర్ని, ఇంటర్నేషనల్ డాక్టర్ని కలవడం జరిగింది. ఆయన ఒకటే మాట అన్నారు, మీకు ఎందుకంటే 2 కిడ్నీలు పాడాయి కాబట్టి ఎంజియోగ్రామ్ కుదరదు, రెండోది స్టంట్ వేయడం కుదరదు, ఈ రెండు జరగాలంటే రిస్క్తో కూడింది, చాలా ప్రమాదం అని చెప్పారు. దానికి భయపడ్డాను. ఏదైనా దేవుడే చేయాలి. ఎంజియోగ్రామ్ లేదు, స్టంట్ లేదు, ఈ రెండు అయితేనే ఆపరేషన్కి వెళ్ళాలి. కాబట్టి డాక్టర్ గారు కరాఖండిగా చెప్పారు. మందులు రాశారు, వేల రూపాయలు అయ్యాయి. ఆయన దేవుని కృపను బట్టి మందులు వాడుతున్నాం దేవుని బిడ్డలారా. ఈరోజు శుక్రవారం రాత్రి కాస్త కూర్చోగలిగాను. ఈ మాటలు చెప్తే వింటే నా బిడ్డలుగా మీరందరూ ప్రార్థన చేస్తారని ఆశ.
ఎందుకంటే డాక్టర్ వల్ల కాదు, ఎంజియోగ్రామ్ కాదు, స్టెంట్ కాదంటే మరి ఎవరు చేయాలి? దేవుడే చేయాలి. గుండె చెదిరిన వారిని దేవుడు బాగా చేయాలి. అందు గురించి నేను ప్రార్థిస్తున్నాను. మరి ఎక్కువ ట్రీట్మెంట్ చేసుకోవాలన్నా, ఎన్నోసార్లు హాస్పిటల్కి వెళ్ళాలన్నా చేతిలో రూపాయి లేదు. నా ఆత్మీయ బిడ్డలు కొంతమంది ప్రేమతో హెల్ప్ చేసిన కానుకలను, అర్పణలతో ఈ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. డయాలసిస్ అయినా, హార్ట్ ప్రాబ్లం వచ్చిన పరిస్థితులైనా జరుగుతున్నాయి. వారికి నా ధన్యవాదాలు. ఇచ్చిన బిడ్డలందరినీ దేవుడు దీవించాలని కోరుతున్నాను. పేరు చెప్పడం బాగుండట్లేదని పేరు చెప్పట్లేదు, కానీ వాళ్ళందరూ నా హృదయంలో, నా మనసులో ఉన్నారు. కాబట్టి రాత్రి అన్నీ ఉండి లేనట్టే, అందరుండి లేనట్టే నాకు. కాబట్టి నేను చాలా దుఃఖంతో, బాధతో ఈ మాటలు చెప్తున్నాను. నా భార్య దేవుని రాజ్యంలో ఉంది, నేను ఒంటరిగా జీవిస్తూ ఉన్నాను. కాబట్టి నా కొరకు మీరు ప్రార్థించాలి. 40 సంవత్సరాలు అడవిలో, కొండల్లో, లోయల్లో, ఎక్కలేని పర్వతాలు కొండలెక్కి 100 సంఘాలు కట్టి 104 సేవకుల్ని సిద్ధపరిచిన సేవకునిగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను నేను. పెద్ద పెద్ద సేవకులు నా ద్వారా కొండ మీదకి వచ్చారు. వాళ్ళ పేర్లు కూడా చెప్పడానికి ఇష్టం లేదు, కానీ అది మీరు ఈ మాటలు బట్టి తెలుసుకోండి దేవుని బిడ్డలారా. ఈరోజు అడవిలో కొండల్లో పరిచర్య ఉందంటే దేవుడు నన్ను ఎన్నుకుని ప్రేమించి ఆ ప్రాంతాన్ని తీసుకుని వెళ్ళి అరకులోయ, పాడేరు, పెదబయలు, ముంచింగిపుట్టు, ఎందుకు జోలపుట్టు, చింతపల్లి, అన్నవరం, దగ్గర దగ్గర పాడేరు, హుకుంపేట, అనంతగిరి, అరకు, ఈ ప్రాంతం అంతటిని ప్రభు నన్ను వాడుకున్నాడు. కాబట్టి ఆయన సేవకుడిగా చెప్తున్నాను, ఇంకా కొంతకాలం బతకాలని ఉంది, ఆయన సేవ చేయాలని ఉంది, సువార్త ప్రకటించాలని ఉంది. నా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే ట్రీట్మెంట్కి చాలా అవుతుంది. ప్రార్థించండి. దేవుడు కన్నీళ్ళతో మీరు ప్రార్థిస్తే నా ప్రార్థన, మీ ప్రార్థన వింటాడు. నా ప్రార్థనతో పాటు మీ ప్రార్థన కూడా వింటాడు. అందరికీ తెలియజేయండి ఈ మాటలు. నా ఆత్మీయ బిడ్డలందరికీ చేరనీయండి.
అందరు తెలుసుకొని మీ సంఘాల్లో, మీ వ్యక్తిగత ప్రార్థనలో ప్రతి ఒక్కరు కూడా చేయాలని ఈ రాత్రి మీకు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇంకా 2 రోజుల్లో మళ్ళీ హార్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చూడాలి. కానీ వారానికి ఒకసారి వస్తూ ఉండాలని చెప్పారు. మళ్ళీ వెళ్తూ ఉన్నాను. డయాలసిస్ కోసం, హెల్త్ అన్నిటి విషయంలో ప్రార్థించాలని కోరుతున్నాను. మరి మీ సేవకుడిగా, మీ ఆత్మీయ తండ్రిగా, మీ దాసుడిగా అపోస్తులు మధుబాబు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.